ఏపీలో రాజకీయ వేడి రాజుకుంటుంది. ఎన్నికల తేదీలు సమీపిస్తున్న కొద్దీ ప్రచార హోరు కూడా పెరుగుతోంది. గత ఎన్నికలకి భిన్నంగా, అంటే తెలంగాణలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలకి భిన్నంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో సినిమా తారల జోరు హడావుడి ఎక్కువగా కనిపిస్తుంది. ఆల్రెడీ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు కూడా సినీ తారలు ఉండడం ఒకవైపు, Pawan Kalyan Janasena పార్టీ అధినేత ఆయన రంగంలో దిగడం, అటు నుంచి చూస్తే తెలుగుదేశం పార్టీ నుంచి బాలకృష్ణ స్వర్ణాంధ్ర సాకార యాత్ర పేరుతో ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే హిందూపురానికి సంబంధించి ఆయన ప్రచార పర్వాన్ని జోరు పెంచేటువంటి ప్రయత్నం చేయడం, చివరికి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు తాజాగా కూటమి తరపున అనేక మంది సినీ తారలు రంగ ప్రవేశం చేయబోతున్నారు. దానికి పిఠాపురం వేదిక కాబోతుంది. ఆల్రెడీ ఇప్పటికే Pawan Kalyan అభిమానులైనటువంటి అనేక మంది నటీనటులు ఇంటింటి ప్రచారాన్ని పిఠాపురంలో నిర్వహిస్తున్నారు. ఇదే క్రమంలో Mega Family నుంచి కూడా ప్రచార పర్వాన్ని చేపట్టేందుకు వరుణ్ తేజ్ మొదటి ఎంట్రీ కాబోతున్నారు. వరుణ్ తేజ్ పిఠాపురం చేరుకున్నారు. ఆయనకు అక్కడ ఘన స్వాగతం లభించింది. ఇదే క్రమంలో Mega Family నుంచి మరికొంతమంది Pawan Kalyan తరపున ప్రచారం నిర్వహించడానికి రాబోతున్నారు. సో ఆ వివరాలు ఏంటో ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. పిఠాపురం చేరుకున్నటువంటి వరుణ్ తేజ్కి ఘన స్వాగతం లభించింది. ఆయన ఈరోజు రోడ్ షో చేయబోతున్నారు. అక్కడ మామూలుగా ఇంటింటి ప్రచారం అనేది సినీ తారలతో సాధ్యపడేటువంటి విషయం కాదు కాబట్టి వరుణ్ తేజ్ రోడ్ షో చేయబోతున్నారు. రోడ్ షోకి సంబంధించినటువంటి వివరాలను కూడా ఇప్పటికే అధికారికంగా వెల్లడించారు. ఆయనకి రాజమండ్రి ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం పలికారు అభిమాన సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు, అలానే అభిమానులు, Pawan Kalyan, Chiranjeevi, రామ్ చరణ్ యువసేనలకు సంబంధించిన వాళ్ళు, అభిమాన సంఘాల ప్రతినిధులు అనేక మంది ఇందులో ఉన్నారు. అలానే Mega Family నుంచి మరికొంతమంది కూడా వస్తారని చర్చలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో చాలా ఆసక్తికరమైనటువంటి పరిణామంగా మారుతుంది. ఇది వరుణ్ తేజ్ చేయబోయేటువంటి ప్రచారానికి సంబంధించిన రూట్ మ్యాప్. పిఠాపురం నియోజకవర్గంలో కీలకమైనటువంటి గొల్లప్రోలు రూరల్ మండలం నుంచి ఆయన తాటిపర్తిలో యాత్ర ఈరోజు మధ్యాహ్నం ప్రారంభిస్తారు. మధ్యాహ్నం మూడు కొద్దిగా చల్లబడేటువంటి సమయం, సో మూడు మూడున్నర సమయంలో ఆయన యాత్ర ప్రారంభిస్తారు. అదే క్రమంలో వన్నెపూడి, కొడవలి, చందుర్తి, దుర్గాడ మీదుగా ఆయన యాత్ర కొనసాగుతుంది. ఈరోజు సాయంత్రం వరకు అంటే రాత్రి ఎనిమిది తొమ్మిది వరకు కూడా ఆయన యాత్ర కొనసాగేటువంటి అవకాశం ఉంది. మరొక అంశం ఏంటంటే మొదటి దఫాగా వరుణ్ తేజ్ ఆల్రెడీ ఆయన ఫాదర్ నాగబాబు నెల రోజులుగా పిఠాపురంలోనే మకాం వేశారు. Pawan Kalyan కి అనుకూలంగా జరుగుతున్నటువంటి ప్రక్రియలన్నింటినీ, Janasena పార్టీకి కావాల్సినటువంటి యంత్రాంగానికి ఇచ్చేటువంటి సపోర్ట్ ఇవన్నీ కూడా ఆయన చూసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇదే క్రమంలో వరుణ్ తేజ్ రెండో దఫా కూడా కొత్త పెళ్లి కొడుకు, ఈ మధ్య పెళ్ళయింది, లావణ్య త్రిపాఠిని పెళ్లి చేసుకున్నారు కాబట్టి ఈసారి జంటగా వచ్చి ప్రచారం చేసేటువంటి అవకాశం కూడా ఉందని ఆయన సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి.
వరుణ్ తేజ్ తర్వాత ఆ ఫ్యామిలీ నుంచి నిహారిక కావచ్చు, సాయిధరమ్ తేజ్ కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, చివరికి మెగాస్టార్ కూడా Pawan Kalyan కి అనుకూలంగా కూటమికి మద్దతుగా ప్రచారం చేసేటువంటి అవకాశం కనిపిస్తోంది. అలానే సినిమా తారలు కూడా చాలామంది Pawan Kalyan కి మద్దతుగా ప్రచారం నిర్వహించేందుకు రంగంలో దిగుతున్నారు. ఇది పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి అప్డేట్గా మనం చూస్తే, ఇంకా బాలకృష్ణ నిర్వహిస్తున్నటువంటి యాత్రలో చాలా ఆసక్తికరంగా మారుతున్నాయి. బాలకృష్ణ స్వర్ణాంధ్ర సాకార యాత్ర పేరుతో రాయలసీమలో ఇప్పటికే రెండు దఫాలుగా యాత్ర నిర్వహించారు. అలాగే ఇప్పుడు ప్రకాశం జిల్లా కందుకూరులో ఆయన యాత్ర నిర్వహిస్తున్నారు. ఒకవైపు యాత్రలు నిర్వహిస్తూనే పార్టీకి సంబంధించినటువంటి కార్యకలాపాల్లో పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఆయనకి ప్రత్యర్థిగా గతంలో ఉన్నటువంటి నాయకుడు ఇప్పుడు టీడీపీలో జాయిన్ అయినటువంటి నేపథ్యంలో వీళ్ళందరితో భేటీలు నిర్వహిస్తున్నారు వరుసగా. ఇక Pawan Kalyan ఇవాళ కాకినాడ రూరల్ పెద్దాపురం నియోజకవర్గంలో సభలు నిర్వహించబోతున్నారు. సో కాకినాడ రూరల్ పెద్దాపురంలో నిర్వహించబోయేటువంటి సభలకు కూడా కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. Pawan Kalyan ఈ ఒంటరిగా Janasena ని మాత్రమే నిర్వహిస్తున్నటువంటి సభలు. సో ఈ సభల తర్వాత మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి ప్రచార పర్వానికి సంబంధించిన ఒక రూట్ మ్యాప్ని లేదా ఎవరెవరు రాబోతున్నారు రాబోయేటువంటి వారం రోజులు అనేటువంటి దానిపైన ఒక అనౌన్స్మెంట్ ఉండేటువంటి అవకాశం ఉందని Janasena పార్టీ వర్గాలు చెబుతున్నటువంటి సమాచారం ఇది. ఇక సినిమా హడావుడి, సినిమా తారల హడావుడి తెలంగాణ ఎలక్షన్స్లో ఇప్పటివరకు మనం చూడలేదు, కానీ ఇకపైన మనం చూసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఖమ్మం ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బరిలో దింపినటువంటి రామసహాయం రఘురామరెడ్డి, ఈయన ఈయనకి రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. ఒకటి, ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వియంకుడు, అలానే సినిమా హీరో వెంకటేష్ కూడా వియంకుడు. సో ఈయనకి మద్దతుగా వెంకటేష్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడానికి అతి త్వరలోనే ఖమ్మంలో పర్యటించబోతున్నారు. ఖమ్మంతో పాటుగా మరొక ముఖ్యమైనటువంటి సన్నిహితుడు, వెంకటేష్ కుటుంబానికి సన్నిహితంగా ఉన్నటువంటి కైకలూరు నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి, కూటమి తరపున బరిలో దిగినటువంటి కామినేని శ్రీనివాస్కి మద్దతుగా కూడా వెంకటేష్ ప్రచారం నిర్వహించేటువంటి అవకాశం ఉంది. ఇది రఘురామరెడ్డి ఫోటో. ఆయన ఆల్రెడీ నామినేషన్స్ ఫైల్ చేశారు కాంగ్రెస్ పార్టీ. అత్యంత చర్చల తర్వాత, అతి అనేక మంది పోటీ తర్వాత చివరికి ఆయన్ని ఫైనల్ చేశారు. కాంగ్రెస్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, గతంలో ఈయన ఫాదర్ కూడా, ఈయన తండ్రి కూడా ఎంపీగా, ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందినటువంటి నాయకుడు, అనేక మందికి ఖమ్మం జిల్లాలో ముఖ్యంగా ఒక కురువృద్ధుడైనటువంటి రాజకీయ నాయకుడు. సో ఈయనకి మద్దతు తెలిపేటువంటి క్రమంలో వెంకటేష్ ప్రచారానికి వెళ్ళబోతున్నారు. ఇది ఓవరాల్గా సినిమా తారల ప్రచారం ఏపీ రాజకీయాల్లో జోరందుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందులో అన్నిటికంటే ఆకర్షణీయంగా మారింది బాలకృష్ణ ప్రచారం. ఎక్కడికి వెళ్ళినా కానీ జనసందోహం, జై బాలయ్య నినాదాలు అదరగొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో బాలయ్యకి మద్దతుగా చాలా చోట్ల ఆయన పర్యటించాలి, ఆయన ప్రచారం చేయాలనేటువంటి డిమాండ్లు పెరుగుతున్నాయి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నుంచి వస్తున్నటువంటి ఈ విజ్ఞప్తులను దృష్టిలో పెట్టుకొని ఈ స్వర్ణాంధ్ర సాకార యాత్ర మొదట హిందూపురం నుంచి అనంతపురం జిల్లా పరిధిలో చేసినటువంటి యాత్ర తర్వాత దీన్ని రాయలసీమ మొత్తం కూడా విస్తరించాలనేటువంటి నిర్ణయం తెలుగుదేశం పార్టీ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇదే క్రమంలో బాలకృష్ణకి మద్దతుగా మరికొంతమంది సినీ తారలు కూడా ప్రచారానికి వస్తున్నట్టుగా, ముఖ్యంగా సినిమా నిర్మాతల దగ్గర నుంచి అనేక మంది బాలకృష్ణ వెంట నడిచేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఓవరాల్గా మనం చూస్తే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో తెలంగాణ ఎన్నికలకి పూర్తి భిన్నంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు అధికార వైఎస్ఆర్సీపీ, మరోవైపు కూటమి. సో కూటమికి ఉన్నటువంటి అడ్వాంటేజెస్ ప్రధానంగా బీజేపీ కూటమిలో ఉన్నటువంటి నేపథ్యంలో కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం మళ్ళీ వస్తుంది అనేటువంటి విశ్వాసం ఉన్నటువంటి నేపథ్యంలో మెగాస్టార్ Chiranjeevi దగ్గర నుంచి అనేక మంది సినీ తారలు స్వచ్ఛందంగా కూటమికి మద్దతు పలికేటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ఒక సమాచారం ఉంది. అలానే తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా సినిమా తారలతో, సినిమా రంగంతో, ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీతో పెనవేసుకుని ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎన్టీ రామారావు పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఈ బంధం కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా కూటమికి మద్దతుగా మరికొంతమంది అగ్రతారలు రంగంలో దిగేటువంటి అవకాశం ఉందనేటువంటి చర్చలు జరుగుతున్నాయి. అటు వైఎస్ఆర్సీపీ నుంచి చూస్తే కూడా సినీ నటుడు ఆలీ కానీ, అలానే యాక్టర్ కమ్ డైరెక్టర్, అలానే రైటర్, అనేక విశ్లేషణలు ఉన్నటువంటి పోసాని కృష్ణమురళి, వీళ్ళందరూ కూడా ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ నుంచి మద్దతుగా ఉన్నారు. ఇక రోజా ఎమ్మెల్యేగా ఆల్రెడీ మంత్రి, ఇప్పుడు ఎమ్మెల్యేగా అక్కడ పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకొని చూస్తే సినిమా తారల ప్రాబల్యం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ వారం రోజులు మరికొంతమంది సినిమా తారలు, ముఖ్యంగా ఆల్రెడీ Pawan Kalyan కి అనుకూలంగా ప్రచారం చేసేటువంటి క్రమంలో అనేక మంది నటులు పిఠాపురాన్ని ఇప్పటికే సందర్శించారు. సో అదే క్రమంలో మరికొంతమంది నటీనటులు ఎన్నికల ప్రచారంలో పాల్గొనేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా స్పష్టంగా రెండు ప్రధాన కూటమిల నుంచి, అంటే ఇటు కూటమి నుంచి అటు పార్టీ వైసీపీ నుంచి కూడా సమాచారం వస్తుంది. సో ఈ రాజకీయ పార్టీలు రాజకీయ వ్యవహారాల్లో సినిమా తారలు ఎంతవరకు ఆకట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తారు, వీళ్ళు ప్రచారం చేసిన చోట ఓటు బ్యాంక్ ఎంతవరకు ఆ పార్టీలకు కన్వర్ట్ అవుతుందని వేచి చూడాల్సిందే.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.